అందరికీ నమస్కారం. Welcome to news local. Alamuru మండలంలోని నర్సిపూడి గ్రామం మధ్యలోని చెరువులో గ్రామ ప్రజలందరికీ కోరిక మేరకు మహాశివలింగం వారధి ఏర్పాటు చేయడానికి గ్రామస్తులు వినతి పత్రాలు అందజేశారు. గతంలో మంచినీటికి వినియోగించే ఈ చెరువు కాలక్రమేణా మంచినీటి కుళాయిలు రావడంతో ఆ చెరువుని పూజ కార్యక్రమాలకు, పుణ్యస్నానాలకు వినియోగిస్తున్నారు. గ్రామ ప్రజల కోరిక మేరకు ఈ చెరువులో లక్ష్మీనారాయణ స్వామివారి ఆలయం ఉన్నప్పటికీ ఆ ఆలయ దక్షిణ భాగం వైపు మహాశివలింగం వారధి నిర్మించుటకు అనుమతులు ఇవ్వాలని సోమవారం ఉదయం పది గంటలకు నర్సిపూడి గ్రామ పంచాయతీ వద్దకు భారీ ఎత్తున గ్రామ ప్రజలు చేరుకుని కార్యదర్శి దేవి శబరికి వినతి పత్రం అందజేశారు. అనంతరం మండల రెవెన్యూ అధికారి ప్రకాష్ బాబా, ఎంపీడీఓ ఏ రాజుకు ఎమ్మెల్యే బండారు సత్యానందరావు అందుబాటులో లేకపోవడంతో నియోజకవర్గ జనసేన ఇన్ఛార్జ్ బండారు శ్రీనివాస్కి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర తెలుగు రైతు అధ్యక్షులు ఆకుల రామకృష్ణలకు వినతి పత్రాలు అందజేశారు.
చెరువు గ్రామ పంచాయతీ కంట్రోల్లో ఉంటుంది. చెరువులు
అది మొత్తం లేకుండా
లేకుండా.
అనేది మనం కూలంకషంగా చర్చించుకుని ఆ సమావేశాల్లో మనం ముందుకెళ్దాం. వచ్చే శనివారం నాలుగింటికల్లా మీరు ఎక్కడ ఎక్కడ పెట్టమంటే అక్కడే పెడదాం మీటింగు. పలానా నా చోట అని కాదు, పలానా చంటి గారి దగ్గర అని కాదు.